మటన్ హలీం అంటే చాలా మందికి ఇష్టం ఉంటుంది. కాకపోతే ఒక అపోహ, అది మటనేనా లేకపోతే వేరే మీట్ ఏమైనా కలుపుతున్నారా అని. ఇలాంటి అపోహలన్నీ ఏది లేకుండా ఇంట్లోనే చాలా సింపుల్ అండ్ టేస్టీగా అయితే మటన్ హలీం ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా నేను చెప్పినట్టుగా స్టెప్స్ ఫాలో అయిపోతే ఈజీగా అయిపోతుంది అండ్ తక్కువ ప్రైస్లో చాలా ఎక్కువ హలీం అయితే తినేయచ్చు. సో దీనికోసం అని నేను ఇక్కడ 2 టేబుల్ స్పూన్ల వరకు గోధుమ రవ్వ, ఒక 1 టేబుల్ స్పూన్ కందిపప్పు, 1 టేబుల్ స్పూన్ మినప్పప్పు, 1 టేబుల్ స్పూన్ శనగపప్పు, ఒక 2 టేబుల్ స్పూన్ల బాస్మతి రైస్, 6 బాదంలు, ఇవన్నిటిని ఒక 3-4 సార్లు కడుక్కొని ఒక గంట సేపు నానబెట్టుకోవాలి. ఇవన్నీ జస్ట్ ఒక 150 గ్రామ్స్ మటన్కి మాత్రమే తీసుకున్నా. మీరు ఎక్కువ క్వాంటిటీలో చేసుకుంటే ఈ పప్పులు కూడా కాస్త ఎక్కువగానే నానబెట్టుకోవాలి. ఇవి నానేంతసేపు మనం బ్రౌన్ ఆనియన్స్ ప్రిపేర్ చేసుకుందాము. ఆనియన్స్ని సన్నగా కట్ చేసి ఆయిల్లో అయితే మంచిగా ఫ్రై చేసేసుకుంటున్నా. అండ్ ఈ హలీంలో బ్రౌన్ ఆనియన్స్ పక్కా ఉండాలి, అవి ఉంటేనే టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు అస్సలు స్కిప్ చేయకండి. ఒకవేళ లేకుంటే మీకు చేసుకునే ఓపిక లేకపోతే బయట నుంచైనా తెచ్చుకోండి. బ్రౌన్ ఆనియన్స్ అయితే ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు వీటిని పక్కన పెట్టేసి మనం హలీంకి కావాల్సిన మసాలా పౌడర్ని కూడా ప్రిపేర్ చేసుకుందాం. 4 లవంగాలు, 2 ఇలాచీలు, హాఫ్ ఇంచ్ దాల్చిన చెక్క, హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాలు, వీటిని పొడి చేసి పక్కన పెట్టేసుకుందాము. ఇంకా ఫైనల్గా కూడా మనం రా మసాలాలు వేస్తాము. హలీంకి మసాలాలు కాస్త ఎక్కువగానే పడతాయి. ఏ ఒక్క మసాలా స్కిప్ చేసినా టేస్ట్ బాగోదు. ఈ మసాలా పౌడర్ అయితే ప్రిపేర్ అయిపోయింది. దీన్ని ఒక గిన్నెలో వేసి పక్కన పెట్టేసుకుందాం. అండ్ ఇంకా హలీంకి కావాల్సినవన్నీ అయితే రెడీగా పెట్టేసుకున్న ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, రా మసాలాలు, masala powder, onions, brown onions, పుదీనా, కొత్తిమీర, ఇవన్నీ అయితే రెడీ అయిపోయినాయి. ఇక్కడ చూడండి, మటన్ అయితే చాలా పెద్ద ముక్కలే ఉండాలి, ఇంకాస్త పెద్దగా ఉన్నా బాగుంటుంది, చిన్నగా అయితే అస్సలు ఉండొద్దు. ఇప్పుడు స్టవ్ పైన ఒక కుక్కర్ పెట్టుకొని ఆనియన్స్ కాల్చిన ఆయిల్ ఉంటుంది కదా, అది ఇందులో వేసేసా. ఆయిల్ టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు దాంట్లో ఒక 1 టేబుల్ స్పూన్ గీ కూడా వేసేసుకొని అది వేడెక్కిన తర్వాత ఒక 1 కప్పు ఆనియన్స్ వేసి ఆనియన్స్ బ్రౌన్గా వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 టేబుల్ స్పూన్ వేసా. అది కాస్త పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసి దాంట్లో ఒక పచ్చిమిర్చి వేసాను. పచ్చిమిరపకాయ చాలా స్పైసీగా ఉన్నాయి, అందుకే ఒక్కటే వేసా. ఇది 150 గ్రామ్స్ మటన్. ఈ 150 గ్రామ్స్ మటన్లో ఒక 30 గ్రామ్స్ కొవ్వు ఉంది. కొవ్వున్న మటన్ వేస్తేనే హలీం టేస్టీగా ఉంటుంది. ఇది ఇలా ఒక 10 నిమిషాల పాటు ఆయిల్లో మంచిగా ఫ్రై చేసుకోవాలి. దీంట్లో హాఫ్ టేబుల్ స్పూన్ కారం వేసి ఒక్కసారి కలుపుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ వేస్తున్నానంటే డౌట్ రావచ్చు, మనం మసాలాలు ఎక్కువ వేస్తాం కాబట్టి స్పైస్ వచ్చేస్తుంది అక్కడే మనకి. దీంట్లో ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు అండ్ దంచి పెట్టుకున్న masala powder and 1 table spoon సాజీరా, రాళ్ళ ఉప్పు యూజ్ చేయాలి ఇక్కడ, అండ్ రుచికి సరిపోయేంత ఉప్పు వేసి వీటన్నింటినీ బాగా కలుపుకోవాలి. కలుపుకొని ఒక 5 మినిట్స్ పాటు మంచిగా ఫ్రై చేసుకోవాలి.
ఇవన్నీ అయితే ఒక 5 మినిట్స్ పాటు ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు మనం దీంట్లో పుదీనా ఒక 30 ఆకుల వరకు వేసుకుంటాము. అండ్ కొత్తిమీర ఒక పావు కట్ట. ఇవన్నీ ఒకసారి కలుపుకోండి మంచిగా, ఈ పుదీనా కొత్తిమీర కలిసేలాగా. ఇప్పుడు దీంట్లో 3 గ్లాసుల వాటర్ వేసా, చిన్న గ్లాసు వాటర్ వేసాను. ఈ వాటర్ కాస్త వేడెక్కిన తర్వాత మనం దీంట్లోకి ఒక 1 టేబుల్ స్పూన్ నిమ్మరసం వేస్తున్నాము. ఇప్పుడు దీన్ని ఒక్కసారి కలుపుకొని ఒక 12 విజిల్లు వచ్చేంత వరకు మంచిగా మూత పెట్టి పెట్టేసుకుందాం. అంతలోపు ఈ పప్పు కూడా మంచిగా నానిపోయింది కదా, ఇప్పుడు దీన్ని కూడా ఉడకబెట్టుకోవాలి. ఈ వాటర్తో సహా ఇందులో వేసేసి ఒక 3 విజిల్లు వచ్చేంత వరకు ఉడికించుకుంటే పప్పు మంచిగా కుక్ అయిపోతుంది. ఒక 3 విజిల్ వచ్చిన తర్వాత పప్పు అయితే మంచిగా కుక్ అయిపోయింది. చూడండి ఎంత బాగా పర్ఫెక్ట్గా కుక్ అయిపోయిందో. ఇప్పుడు మనం ఈ పప్పు చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని మంచిగా పేస్ట్ లాగా చేసుకుందాము. హలీం అమ్మే వాళ్ళు ఏంటంటే చాలా ఎక్కువ క్వాంటిటీ వేస్తారు కాబట్టి వాళ్ళ దగ్గర అంత పెద్ద మిక్సీ ఉండదు కాబట్టి ఆ కట్టెతో ఇట్లా కొట్టుకుంటూ రుద్దుతూ ఉంటారు కదా. సో మనం చాలా తక్కువ క్వాంటిటీ చేస్తున్నాం కాబట్టి మిక్సీలో వేసుకుందాం. మిక్సీలో వేసుకున్న సేమ్ అలాంటి టేస్టే ఉంటుంది. జస్ట్ వాళ్ళు కట్టెల పొయ్యి మీద చేస్తారు, మనమేమో స్టవ్ మీద చేస్తున్నాం అంతే తప్ప ఇంకెక్కడ టేస్ట్ మిస్ అవ్వదు. ఈ మటన్ కూడా మంచిగా కుక్ అయిపోయింది. నేను కరెక్ట్గా 12 విజిల్స్ పెట్టినాను. ఇప్పుడు పప్పు దువ్వంతో ఇలా స్మాష్ చేసేసుకోవాలి. ఈ మటన్ పెద్ద ముక్కలు ఉంటే ఏంటంటే హలీంలో మటన్ నారలు నారలుగా కనిపిస్తుంది, అలా ఉంటే టేస్ట్ బాగుంటుంది అనమాట. ఇప్పుడు మనం దీంట్లోకి రుబ్బి పెట్టుకున్న ఆ పప్పును కూడా వేసేసుకుందాము. మంచిగా పేస్ట్ లాగా అయింది చూడండి. ఈ పప్పు ఇంకా మటన్ రెండు మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఒక 5 నిమిషాల పాటు ఆగకుండా కలుపుతూనే ఉండాలి. అప్పుడు ఆ రెండు మిక్స్ అయిపోయి మంచి టెక్స్చర్ వేసి వస్తుంది. అంటే జస్ట్ 150 గ్రామ్ తోటే వేస్తున్నావు కదా, ఇది ఒక్కరిద్దరు తినొచ్చు అని అనుకుంటున్నారేమో. మనం ఎంత మటన్ వేస్తున్నామో అంతే క్వాంటిటీలో ఇవన్నీ మసాలాలు పప్పులు వేస్తాం కాబట్టి చాలా ఎక్కువ క్వాంటిటీ అవుతుంది. ఇప్పుడు దీంట్లో ఫైనల్గా ఒక పచ్చిమిర్చి అండ్ ఇంకా రా మసాలాలు వేసుకుందాము. రా మసాలాలు వచ్చేసి హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాలు, హాఫ్ టేబుల్ స్పూన్ తోక మిరియాలు, 1 టేబుల్ స్పూన్ సాజీరా, జీలకర్ర, ఒక 4 ఇలాచీలు, 4 లవంగాలు, హాఫ్ ఇంచు చెక్క వేసి ఇప్పుడు వీటిని ఒక 15 నిమిషాల పాటు చిన్న ఫ్లేమ్ పెట్టుకొని మనం కలుపుతూనే ఉండాలి. అప్పుడే ఈ హలీం పర్ఫెక్ట్గా కుక్ అయిపోతుంది. మీరు ఏ కాస్త ఆపినా ఇంకా హలీం మాడిపోతూ ఉంటుంది. ఇప్పుడు దీంట్లో ఒక half cup brown onions, 1 tablespoon lemon juice, ఒక పావు కట్ట వరకు కొత్తిమీర, ఒక 30 వరకు పుదీనా వేసి ఇంకా కలుపుతూనే ఉండాలి, అస్సలు ఆపకూడదు. అలా కలపడం వల్ల హలీం పర్ఫెక్ట్గా కుక్ అయిపోతుంది అండ్ ఇంకా పైనకి గీ వస్తూ ఉంటుంది. ఇప్పుడు దీంట్లో మనం ఫైనల్గా తినడం కోసమని కాజును కూడా నెయ్యిలో ఫ్రై చేసుకుందాము. అండ్ ఇంకా ఆ నెయ్యి అసలు వేస్ట్ అవ్వదు, ఆ నెయ్యిని కూడా మళ్ళీ మనం హలీంలో వేసుకుంటాం. ఇక్కడ 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని దీంట్లో కాజును మంచిగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి, ఈ గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు. ఇంకొక పక్క మా ఆయన కలుపుతూనే ఉన్నాడు, నేనేమో ఇవి ఫ్రై చేస్తున్నా. ఏ కాస్త ఆపినా అడుగంటుతుంది హలీం, ఇంకా అడుగంటిందంటే టేస్ట్ అస్సలు బాగోదు. స్మెల్ అయితే సూపర్గా వస్తుంది. అండ్ ఇవైతే ఫ్రై అయిపోయినాయి, పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఈ గీని ఈ హలీంలోనే వేసేద్దాము.
మనకి హలీంలో ఎంత గీ వేసుకున్నా అంత టేస్టీ ఉంటుంది అనమాట. ఇంకా కలుపుతూనే ఉండాలి. అప్పుడు ఈ గీ మొత్తం హలీం తోటి మంచిగా కలిసిపోవాలి. అండ్ ఇంకా ఫైనల్గా కుక్ అయిన తర్వాత పైన ఈ గీ ఇట్లా పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. చూడండి, సైడ్స్ నుంచి గీ అయితే పైకి రావడం అయితే స్టార్ట్ అయిపోయింది. అంటే పర్ఫెక్ట్గా కుక్ అయిపోయినట్లే. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. ఫైనల్గా కాస్త కొత్తిమీర వేసుకొని కలుపుకుంటే పర్ఫెక్ట్గా హలీం అయినట్లే. హలీం కలుపుతున్న స్పూన్కి అసలు అది అంటుకోవట్లేదు. అట్లా అంటుకోకుండా వస్తేనే హలీం పర్ఫెక్ట్గా కుక్ అయినట్లు. ఫైనల్గా కప్లో వేసుకొని దానిపైన బ్రౌన్ ఆనియన్, కాజు ఇంకా లెమన్ జ్యూస్ వేసుకొని తింటే టేస్ట్ అయితే చాలా బాగుంది. అండ్ ఇది అవ్వడానికి జస్ట్ ఒక 300 రూపీస్ అయింది. కాకపోతే 4 మెంబర్స్ మంచిగా హ్యాపీగా తినొచ్చు.